ఆ ఇక చూసిర్రా ఏమయ్యా రేవంత్, వస్తున్నా వస్తున్నా, ఒక్క గంట సేపు వెయిట్ చేయి, వస్తా, గంటనే సేపు నీకు అద్భుతమైన ఒక వర్షన్ వినిపించాలి. తెలంగాణ బిడ్డలారా, ఓరి పోటు మునగాలు బామ్మార్దులంతా ఎడవేల్లో ఓ ఎగిరిరు కదా, ఇది ఏంది ఇది ఏమంటారు ఇది ఇది ఎక్కడున్నది అనుకుంటారు? కంచె కంచె ఎక్కడదని ఆలోచిస్తున్నారా? ఇప్పుడు నేను చెప్తా చూడుర్రి. గన్ పార్క్ చుట్టూ కంచె. తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా గన్ పార్క్ చుట్టూ కంచె ఏర్పాటు చేసింది ప్రభుత్వం. అధికారంలోకి రాగానే కంచెలు తొలగిస్తామని చెప్పిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర అవసర రాష్ట్ర అవతరణ దినోత్సవం వేళ గన్ పార్క్ చుట్టూ కంచెలు బిగించడాన్ని పలువురు తప్పుపడుతున్నారు. తమది ప్రజాపాలన అంటూ గొప్పలు చెప్పుకునే రేవంత్ సర్కార్ ఇప్పుడు ఈ చర్యలను ఎలా సమర్థించుకుంటుందనేది పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇది చూసిర్రా కంచె, గన్ పార్క్ చుట్టూ కంచెలేసిర్రయ్యా నాయన. ఇది మామూలు పంచాయతీ కాదు. మీరందరికీ కూడా చెప్పాలంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఇది ఎక్కడి ఘోరం అంటారు మీరు. నేనే చెప్తున్నా కదా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా గన్ పార్క్ చుట్టూ మొత్తం కంచెలేసి పడేసిళ్ళు. ఈ కంచెల పంచాయతీ ఏంది, ఎవడేమన్నాడు ఏంది అనేది కూడా ఒక్కసారి మన అందరం కూడా ఆలోచించాల్సిన విషయం. నేను ఎందుకు చెప్తున్నానంటే కంచెలేయాల్సిన అవసరం ఏంది అనేది మీరు ఒక్కసారి చూడాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలు దీన్ని ఎట్లా సమర్థిస్తారో మీరు కూడా ఆలోచించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు పూర్తి స్థాయిలో కూడా గన్ పార్క్ దగ్గర కంచెలేయాల్సిన అవసరం ఏంది అనేది మనం చర్చించాలి. ఆనాడు నేనే ఉన్నా వైఆర్టీవీ నుండి రంజిత్ వేయండి బై ప్రగతి భవన్ దగ్గర కంచె తొలగించినప్పుడు అది కాంగ్రెస్ ప్రభుత్వం వేసిందని తెలిసినా కూడా పూర్తి స్థాయిలో కూడా కంచెల రాజ్యం పోవాలి, ప్రజల రాజ్యం రావాలి అని మొత్తుకున్నా. ఇవాళ నేనే చెప్తున్నా, ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజాపాలన కాదు. ఇంతకంటే సాక్ష్యం ఇంకొకటి లేదు. పన్నెండు వందల మంది విద్యార్థుల అమరవీరుల బలిదానం, ఆరు వందల మంది నైన్టీన్ సిక్స్టీ నైన్లో బలిదానం. ఈరోజు కంచెలతో రాజ్యం నడుస్తున్న తెలంగాణ. గన్ పార్క్ చుట్టూ మొత్తం కంచెలేసి ఆగమాగం చేసిర్రు. ఇక చూడుర్రి మీరే మీరే చూడుర్రి తెలంగాణ బిడ్డలారా, ఇంతకంటే ఘోరం ఏముంటది? గన్ పార్క్ చుట్టూ కంచె వేసిర్రు. రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా గన్ పార్క్ చుట్టూ కంచెలు ఎవడేయమన్నాడు? ఇప్పుడు చెప్పుర్రి, కంచెల రాజ్యం ఎవరిది? ఈ కంచెలు ఎక్కడి నుండి వచ్చినాయి ఏంది అనేది మీరు ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. ఇప్పుడు ఎవరిది దొర పరిపాలన? ఇప్పుడు ఎవరిది పెత్తందారి వ్యవస్థ? ఇప్పుడు ఎవడు దొర తెలంగాణ రాష్ట్రంలో? ఇప్పుడు ఎవరిది కంచెల పరిపాలన? ఇప్పుడు ఎవరిది హుకుం పరిపాలన? ఇప్పుడు ఎవరిది నిజాం పరిపాలన? ఇప్పుడు మాట్లాడుర్రి. ఆనాడు ప్రశ్నించే మేధావులు అని చెప్పిన గొప్ప గొప్ప మేధావులంతా ఏడున్నారో ఏం పాడో గానీ ఇక చూడుర్రి, చూసిర్రా కంచెలన్నీ ఎట్లా బిగించిర్రు? ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉంటుందా తెలంగాణ బిడ్డ? గుండె మీద చేసుకొని ఆలోచించు. ఇంతకంటే దారుణం ఇంకొకటి ఏదైనా ఉంటుందా ఈ తెలంగాణ గడ్డ మీద?
నా గన్ పార్కు దగ్గర కంచేసిండండి రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇంత నీచమైన దుర్మార్గమైన ఆలోచన ఇచ్చిన ఆ సన్నాసి ఎవరని అడుగుతున్నారు తెలంగాణ ప్రాంత బిడ్డలు, తెలంగాణ వాదులు అడుగుతున్నారు ఈరోజు. కంచేసుడేందండి? తెలంగాణ బిడ్డలారా దయచేసి ఆలోచించాలి. గన్ పార్కు చుట్టూ కంచేయడానికి ఎన్ని గుండెలు ఉండాలి వీళ్లకు? నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంతాన్ని మొత్తం కూడా ఆగమాగం చేయనీకి సిద్ధపడ్డారు వీళ్ళు.